ఇట్లా ఒక ఇరుకైన మార్గం గుండా గుట్ట పైకి రావాలి. ఇది గీసుకొండ పూర్తి పైభాగం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నా వెనకాల కనిపిస్తున్నది విశాలమైన పాటిగడ్డ. బిఫోర్ కామన్ ఎరా ఒక 5000 సంవత్సరాల నుంచి కామన్ ఎరా 2వ శతాబ్దం 3వ శతాబ్దం బౌద్ధ ఆధారాలు కనిపించినటువంటిది. అంటే వరంగల్లో బౌద్ధానికి సంబంధించిన గొప్ప చారిత్రక సంపద గీసుగొండలోనే బయటపడ్డది. ఇక్కడ రాతి గొడ్డళ్ళు, అనేక రకాల మృణ్మయ పాత్రలు, బుద్ధుడి యొక్క బొమ్మలు, నాట్యగత్తలు, అట్లాంటి చారిత్రక సంపద ఇక్కడ లభించింది. ఇక్కడ ఒక బ్రిక్ కనిపిస్తుంది. అయితే ఇది బ్రిక్ లాగా లేకుండా టెర్రకోట బ్రిక్ లాగా ఉంది. అంటే బాగా కాలింది ఈ ఇటుక, మామూలుగా ఇటుక లాగా కాకుండా టెర్రకోట ఇటుక లాగా కనిపిస్తుంది ఇది. అంటే ఒక నిర్మాణానికి ఉపయోగించినటువంటి బ్రిక్ ఇది. ఇంతసేపు వెతికితే ఇక్కడ ఇది ఒకటే, ఈ బ్రిక్ ఒకటి దొరికింది. ఇది తర్వాతి కాలంలో ఉంటుందా ఉండదా అన్నది తెలియదు.
చూడండి, ఇదే చివరిసారిగా.
Black and red ware pottery ఇది చాలా తక్కువగా కూడా కనిపిస్తుంటాయి. Black and red ware pottery ఇది. బ్యాక్ సైడ్ ఏమో మొత్తం బ్లాక్ కలర్లో కనిపిస్తుంది.
గతంలో వచ్చినప్పుడు రాతి గుడ్డలు, రకరకాల మట్టి పాత్రలు, ఇదిగో ఇలాంటి ఆసక్తికరమైన మృదువైన రాయితో చేయబడ్డ ఒక పనిముట్టు లభించింది. చూసారుగా ఎంత ఆసక్తిగా ఉందో. ఈసారి ఇంకెన్ని దొరుకుతాయో చూద్దాం.
ఇగో ఇక్కడ మరొక అరుదైన రాతి పనిముట్టు దొరికింది. గతంలో ఇలాంటిదే నిడిగొండ, లింగాల గణపురం మండలం నిడిగొండ గుట్ట పైన జనగామ జిల్లా, అక్కడ ఇలాంటి కప్ మార్క్ ఉన్నటువంటి ఒక స్టోన్, పెబ్బల్ స్టోన్ దొరికింది. ఇలాంటి కప్ స్టోన్ ఉన్నదే చేర్యాల మండలంలో వీరన్నపేటలో ఇట్లాంటి స్టోన్ దొరికింది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పొరన్ల గ్రామంలో గుట్ట దగ్గర కూడా ఇలాంటి కప్ మార్క్ ఉన్న స్టోన్ దొరికింది. చాలా అరుదుగా ఇలాంటి కప్ స్టోన్ ఉన్నవి దొరుకుతుంటాయి. ఎక్కువగా నిప్పును వెలిగించడానికి, నిప్పును మండించడానికి ఇట్లాంటివి వాడతారని చరిత్రకారులు కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారు.
ఇంకొంతమంది చరిత్రకారులు రాతి పూసలను తయారు చేయడానికి వీటిని ఉపయోగించి ఉండవచ్చును అని ఇలా రకరకాల వాదనలు ఈ స్టోన్ టూల్ పట్ల వస్తున్నాయి.
భాగం. రాతి గొడ్డలి కనిపిస్తుంది. రెండు వేరు వేరు బొమ్మల పాదాలు చూస్తున్నారు. ఒక చిన్న బొమ్మ, ఒకటి పెద్ద బొమ్మ పాదాలు అవి.
సో ఇలాంటి మట్టి బిళ్ళలు మనకి స్టోనేజ్ కాలంలో ఎక్కువగా కనిపిస్తాయి. సో ఈ మొత్తం నునుపుగా చేశారు. ఇంత పెద్దగా ఉన్నటువంటి మట్టి బిళ్ళ ఇది చాలా నునుపుగా ఉంది ఇటువైపు కూడా. ఇక్కడ మరొకటి సగం పగిలిపోయింది ఇది.
ఒక్కొక్క పాత్రది ఒక్కొక్క వైవిధ్యమైన డిజైన్ ఉంది ఇక్కడ. రంధ్రాలున్న మట్టి పాత్రలు కనిపిస్తున్నాయి.
ధాన్యం నిల్వ చేసుకునేటువంటి గాబులు,
ధాన్యాన్ని నిల్వ చూసే గాజలు, పెద్ద పెద్ద.
రాతి పనిముట్లయితే చాలా నునుపు చేసి ఉన్నాయి. ప్రతి రాతి పనిముట్టు పూర్తిగా షైనీ అంటే మెరిసే విధంగా నునుపు చేశారు. అంటే ఎక్కువ కాలం ఇవి మనుగడలో ఉన్నాయని చెప్పొచ్చు మనం. ఏ రాతి పనిముట్టు కూడా బరుసులు బరుసులు లేదు, నాలుగు వైపులా అన్ని వైపులా నునుపు చేసి ఉన్నాయి ఈ గీసుగొండలో. ఇదంతా పత్తి చేనే సార్, అందుకే తెల్ల తెల్లగా పత్తి కనిపిస్తుంది. ఇది థిక్ రెడ్ మెరూన్ కలర్లో కనిపిస్తుంది.
బిల్లలు మీకే కనబడతాయి.
ఇట్లాంటి బిళ్ళలు మనకు లభిస్తున్నాయి. ఈ మొత్తం విశాలమైన పాటిగడ్డ ఇది.
10 నిమిషాలు అంతే. డాల్మన్ లెక్క డాల్మన్ తప్పు. ఇది వీడియో తీస్తా.
గీసుగొండలో ఇప్పటి వరకు ఒక మంచి శాతవాహన కాలపు ఇటుక ఒకటి లభించింది. అంటే అసలు ఎంత గొప్ప సైట్ అంటే అడుగడుగున కొండ పెంకులు కనిపిస్తాయి. మొత్తం ఈ సైట్ అంతా కొండ పెంకులే. మొత్తం పగిలి పగిలి చూర చూర అయిపోతున్నాయి, ముక్కలు ముక్కలు అయిపోతున్నాయి ఇవన్నీ కూడా.
అది నాకు
గీసుకొండ గుట్ట మెయిన్ రోడ్ నుంచి ఇంకా ముందుకెళ్తే మనకి ఒక చిన్న బెడ్ రాక్ లాంటిది కనిపిస్తుంది. అక్కడ గ్రూవ్స్ కనిపిస్తున్నాయి. సో నంబర్ ఆఫ్ గ్రూమ్స్ 1, 2, 3, 4, 5 grooves ఈ ప్రాంతంలోనే ఒక 5 గ్రూవ్స్ ఉన్నాయి. అంటే గీసుకొండ గుట్ట అంత ముడతలు ముడతలుగా కనిపిస్తుంది, బరుసులు బరుసులుగా కనిపిస్తుంది. ఈ బెడ్ రాక్ కొంచెం నునుపుగా గట్టిగా గ్రానైట్ స్టోన్ లాగా కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ గ్రూవ్స్ కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి పాటిగడ్డి మీద కొత్త రాతి యుగం నాటి రాతి గొడ్డలు, రాతి పనిముట్లు కనిపించినాయి. అంటే అవి తయారు చేసిన ప్రాంతం ఇక్కడ ఈ బెడ్ రాక్ మీద అన్నమాట. ఇవి నవీన శిలాయుగం నాటి గ్రూవ్స్. ఇవి ఎదురుగా గీసుకొండ గుట్ట కనిపిస్తుంది. గుట్ట దిగువన మనకి ఒక కప్ మార్క్ కనిపిస్తుంది. ఈ ప్రాంతం అంతా చాలా నునుపుగా ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా ఇదంతా ఉపయోగించారనమాట. ఇక్కడ స్పష్టంగా ఎక్కువ కాలం ఉపయోగించిన గ్రూవ్స్. ఇది లోతైన గ్రూవ్, ఈ బండ పగిలిపోయింది.
ఓకే.
ఇది ఇక్కడ ఒక గ్రూవ్ కనిపిస్తుంది. అయితే ఇది కాలక్రమంలో పూజలు అందుకున్న గ్రూవ్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కుంకుమ కనిపిస్తుంది. ప్రత్యేకంగా ఇది కొంత అంటే తర్వాతి కాలంలో కూడా ఉపయోగించినట్టుగా కనిపిస్తుంది. అంటే లైవ్లో ఉన్నటువంటి ఇది, అంటే పూర్వము ఇంతవరకు ఉండే, మళ్ళీ స్పెషల్గా దీని లోపల కూడా ఒక గ్రూవ్ ఏర్పడ్డది ఈ ప్రాంతం. అయితే ఇది తర్వాతి కాలంలో దీన్ని ఏంటంటే ఇది కొంచెం ప్రత్యేకంగా కనిపించడం వల్ల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కాబట్టి ఆ నరసింహస్వామి యొక్క పాదంగా ఇది పూజలు అందుకుంటుంది ప్రస్తుతం. ఇట్లా మనకి వృత్తాకార మట్టి పాత్రలు కనిపిస్తాయి. అంటే ఇది బౌల్ షేప్లో ఉంటుంది. దాని మీద మనకు ఇలా వృత్తాలు కనిపిస్తుంటాయి. ఇట్లాంటి పాటరీ ఎక్కువగా శాతవాహన కాలం నాటి ప్రదేశాలలోనే కనిపిస్తుంది.
నా పరిశోధనలో కొన్ని వేల గ్రూవ్స్ చూసిన, కానీ ఇక్కడ గీసుకొండ గ్రూవ్స్ అయితే ఆసక్తికరం. ఆల్రెడీ ముందే ఉన్న ఒక గ్రూవ్లో మళ్ళీ గ్రూవ్ని ఏర్పరచడం ఇక్కడి ప్రత్యేకత.
వాళ్ళకి ఇంట్రెస్ట్ పుడుతుంది. లేకుంటే ఎట్లా?
మధ్య హరగోపాల్ సార్ వస్తుంది.
ఓకే, ఇక్కడ ఉన్నదే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. అత్యంత పురాతనమైన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఉన్న 16 స్తంభాలతో నిర్మించబడ్డ దేవాలయం. ఒక గుహకి, ఒక కొండ సొరికకు ఆనుకొని దేవుడు ప్రతిష్ఠించబడితే ఆ ఎక్స్టెండ్ చేసినటువంటి రాతి నిర్మాణం ఇది.
ఓకే.
ఓకే, ఒక వాయిస్. గీసుకొండ గుట్ట పైన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఆలయం పైకి చేరుకోవాలంటే ఎత్తైన గుట్టను ఎక్కాల్సిందే. అయితే మెట్ల మార్గం ఉంది. ఆ గర్భగుడి నుంచి వెనక వైపున మనకి ఒక సొరంగ మార్గం కనిపిస్తుంది. ఇప్పుడు ఆ సొరంగ మార్గం నుంచి పైకి వస్తున్నాము. సొరంగ మార్గాలు అంటే మానవుడికి ఒక డిస్కవరీ చేసినట్టు, ఒక ఛాలెంజింగ్ అనమాట. ట్రెక్కింగ్ ఎంత ఎంజాయ్ చేస్తారో ఇట్లాంటి కొండ సొరికల్లోంచి రావడం కూడా అంత ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఉండదు బండ బరుసులు బరుసులు ఉండదు, ఉంటే ఏముండదు ఇది ఆధారం.
అవును.
ఇక్కడ నుంచి చూస్తే విశాలమైన ఎకరాల కొద్ది విస్తీర్ణంలో పాటిగడ్డ కనిపిస్తుంది. అంటే పాటి అంటే శ్రేష్టమైన మట్టి ఉన్న ప్రాంతం ఇక్కడ. అంటే గింజలు వేస్తే పంట పండేటువంటి నాణ్యమైన నేల అన్నమాట. అందుకే ఇట్లాంటి చోట్ల ఎంపిక చేసుకొని మరీ పంటలు పండిస్తూ ఉంటారు. చదువు ఇటువైపు మాత్రమే మెత్తటి నేల, ఈ పక్కన ఇంకొక చెరువు, నీటి ఆవాస ప్రాంతాలు అట్లా కనిపిస్తున్నాయి. ఇక్కడ ప్రకృతి కాలుష్యానికి దూరంగా ఉందని అర్థం. ఇక్కడ బూడిద రంగులోను ఆరెంజ్ రంగులోను లైకెన్స్ కనిపిస్తున్నాయి. ముదురాకు పచ్చ రంగులో కూడా కనిపిస్తున్నాయి. ఇది ముదురాకు పచ్చ, ఇది ఆరెంజ్ కలర్, ఇది యాష్ కలర్. అంటే మూడు రకాల లైకెన్స్ ఇక్కడ పెరుగుతున్నాయి. అంటే జీవ వైవిధ్యానికి అనుకూలంగా ఉన్న ప్రాంతం ఇది. అయితే ఈ లైకెన్స్ పెరుగుతున్నాయా, గతంలో కంటే తగ్గుతున్నాయా అన్నది కూడా ఒక అంచనా వేస్తే తెలంగాణలో లేదా భారతదేశం మొత్తంగా పర్యావరణ క్షీణత జరుగుతుందా, పర్యావరణం స్పృహ పెరుగుతుందా అన్నది మనకు తెలుస్తుంది. ఇదైతే గీసుగొండ పైన ఉన్నటువంటి లైకెన్స్ ఇవి. గర్భగుడికి పై భాగంలో ఒక గోపురం అయితే నిర్మించబడ్డది. ఇది డంగు సున్నంతో కనిపిస్తున్నట్టుంది. ఇది
ఏ కొంచెం కదులుతుంది.
కొంచెం కదులుతుంది కొంచెం.
కింద ఎవరన్నా ఉంటే కథమే. గుట్టల్లో ఒక సొగస.
మన బైక్ అటు ఉంది కదా, ఇంకా రావచ్చు ఇక పాటిగడ్డ మీద
అవును. అవును. నేను ఎట్లకి ఇట్లా వచ్చిన.
పోదాం. ఇవి కూడా కనిపిస్తాయి అట్లనే, ఆ ఎదురున్నది కూడా కనిపిస్తుంది. పాలకుర్తిలో కూడా ఇట్లాంటి ఇరుకైన కొండ సొరికే కనిపిస్తుంది. పిల్లలకి యువకులకి అయితే ఇట్లాంటి కొండ సొరికలు చాలా ఎగ్జైట్మెంట్ని ఇస్తాయి.
అంకుల్.